హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజైతే మా కోడి అయితే పిల్లలు చేసింది చూడండి. ఎండాకాలం పొదిగేస్తే చాలామంది పిల్లలు చేయాలనుకుంటారు, కానీ చూడండి ఇలా పొదిగేసినట్టయితే ఖచ్చితంగా పిల్లలు వేస్తుంది. సో నేను కోళ్ళు ఎలా పొదిగేసాను మీరు కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో మీరు కూడా ఎండాకాలం ఇలా పొదిగేసినట్టయితే ఖచ్చితంగా పిల్లలు వేస్తాయి. చూడండి మాకు ఎన్ని పిల్లలు వచ్చినాయి అంటే మొత్తం తొమ్మిది వేసినాం. తొమ్మిది అయితే మొత్తం ఐదు పిల్లలు వచ్చినాయి. ఫైవ్ పిల్లలు వచ్చినాయి. వన్ టూ త్రీ ఫోర్, మొత్తం నాలుగు పిల్లలు వచ్చినాయి. ఇంకోటి రా వస్తుంది. ఐదు ఐదు పిల్లలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం ఐదు పిల్లలు వచ్చినాయి. మొత్తం తొమ్మిది వేసినాం. సో ఎంతో కొంత మనం ఎండాకాలం పొదిగేసినైతే ఖచ్చితంగా పిల్లలు ఇస్తుంది ఈ కోడి.